Sir, refrigerator it's very common, అందరి ఇంట్లోనే ఉంటుంది. సో దాంట్లో కొన్ని ఐటమ్స్ పెట్టకూడదు, కొన్ని ఐటమ్స్ పెడితే మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, కొన్ని పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు కదా, అవి ఏంటి సార్?
ఫస్ట్ థింగ్, అసలు మనం ఫ్రిడ్జ్ ఎందుకు వాడతాం? ఇప్పుడు మనం ఏదైనా కర్రీ చేసుకున్నాం, రైస్ చేసుకున్నాం, పప్పు చేసుకున్నాం, ఇది బయట పెట్టినాం అనుకోండి అట్ రూమ్ టెంపరేచర్, ఇవి తొందరగా పాడైపోతాయి. ఎందుకు పాడవుతాయి? ఎప్పుడైతే మనం బయట పెడతాం ఫుడ్, దాంట్లో నార్మల్ టెంపరేచర్ ఉంటుంది. ఎక్కువ చల్లగా ఉందనుకోండి, మనం వితౌట్ స్వెటర్, వితౌట్ బ్లాంకెట్ ఉండగలుగుతామా?
లేదు.
లేదు. సో అలానే ఎప్పుడైతే ఫుడ్ బయట ఉంటుంది అప్పుడు కరెక్ట్ కంఫర్టింగ్ టెంపరేచర్ ఉంటుంది దేనికన్నా, ఏ లివింగ్ ఆర్గానిజం కన్నా.
ఓకే.
సో ఈజీగా మైక్రోబియల్ గ్రోత్ ఏమో ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం దోశ పిండి చేసుకుంటాం అనుకోండి, అది ఫ్రిడ్జ్లో పెడితే ఫర్మెంటేట్ అవ్వదు.
ఎస్, అవును,
ఓవర్ నైట్ మనం బయట పెడతాం, ఎందుకు? దాంట్లో మైక్రోబియల్ గ్రోత్ పెరగాలి.
పెరగాలి.
సో అట్లనే హార్మ్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్ కూడా ఉంటాయి, దాని గ్రోత్ కూడా పెరిగిపోతుంది బయట పెడితే ఫుడ్, అందుకే మాడిపోతాయి.
ఓకే.
సో అందుకే మనం రెఫ్రిజిరేట్ చేయడం స్టార్ట్ చేసినాం ఫుడ్ని.
ఓకే.
కానీ ఏ రోజు ఫుడ్ ఆ రోజే కన్జ్యూమ్ చేయాలి. కానీ మనకి ఇప్పుడు టైం ఉండదు డైలీ కుక్ చేసుకోవాలంటే. సో మనం ఏం స్టార్ట్ చేసినాము, రెఫ్రిజిరేటర్లో సండే రోజు మనకు టైం ఉంటుంది, పప్పు చేసి పెట్టుకుంటాం, నాన్ వెజ్ చేసి పెట్టుకుంటాం, కూర చేసి పెట్టుకుంటాం.
అవును.
అదే త్రీ డేస్ ఫోర్ డేస్ వాడతాం.
అవును,
అండ్ కొందరు ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే టైం లేదంటారు.
టైం లేదు.
ఇది బయట ఫుడ్ కన్నా డేంజర్ అయిపోతుంది. బయట ఫుడ్ ఎందుకు డేంజర్, హోటల్స్ ఫుడ్ ఎందుకంటే వాళ్ళు ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి మనకి ఇస్తున్నారో మనకు తెలియదు.
అవును,
సో అదే పని మనం ఇంట్లో చేస్తే ఏం లాభం?
రైట్.
సో అందుకే ఏ రోజు ఫుడ్ ఆ రోజు కన్జ్యూమ్ చేయాలి. మీరు మధ్యాహ్నంది నైట్ తినొచ్చు, కానీ అది రెఫ్రిజిరేట్ చేసి బయటికి తీసి మంచిగా హీట్ చేసుకోవాలి ఫుడ్ని. హీట్ ఎందుకు చేసుకోవాలి? హీట్ చేస్తే బై ఛాన్స్ ఏమైనా మైక్రోబియల్ గ్రోత్ దాంట్లో ఉందంటే అది పోతుందనేసి. సో మంచిగా మీరు ఫుడ్ ఎప్పుడైతే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీస్తారో దాని తర్వాత కొద్దిగా మంచిగా బాయిల్ చేసి కన్జ్యూమ్ చేయండి.
తీసుకో అంటే కూల్ డౌన్ అయిన తర్వాత బాయిల్ చేయాలి అంతే అంటారా?
కూల్ డౌన్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టేశారు కదా, ఇప్పుడు మార్నింగ్ వండారు, ఫ్రిడ్జ్లో నార్మల్ టెంపరేచర్ వచ్చినప్పుడు వరకు మళ్ళీ బయట పెట్టాలి.
అంటే కొంచెం నార్మల్ టెంపరేచర్ అయ్యి
ఎందుకంటే ఇప్పుడు మీరు వేడిగా ఉంది ఫుడ్, అదే తీసుకొని లోపల పెట్టారనుకోండి, వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, హీట్ ఏమవుతుంది, హీట్ ట్రాన్స్మిట్ అవుతుంది from a hotter body to a colder body.
yes,
So లోపల ఉన్న ఐటమ్స్ అన్నీ కూల్ ఉంటాయి.
అవును,
మీరు ఒక హాట్ వస్తువు బయటికి వెళ్ళి లోపల పెడుతున్నారు, సో లోపల ఫ్రిడ్జ్లో ఉన్న ఎన్వైర్న్మెంట్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది కొద్దిసేపు కోసం, ఒక రెండు మూడు గంటల కోసం.
రైట్.
దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు నార్మల్ టెంపరేచర్ అయిపోతుంది కొద్దిసేపు లోపల.
సో ఒక రెండు మూడు గంటలు నార్మల్ టెంపరేచర్ అయిపోతే వేరే ఫుడ్స్ పాడవడం స్టార్ట్ అవుతాయి, మైక్రోబియల్ గ్రోత్ ఫాస్ట్ అయిపోతుంది దాంట్లో.
ఎస్, అవును, ఎగ్జాక్ట్లీ, అవును.
సో అందుకే అది కూల్ డౌన్ అయిన తర్వాతనే మీరు ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఓకే,
ఎక్స్ట్రీమ్ హాట్లో మైక్రోబియల్ గ్రోత్ ఉండదు, ఎక్స్ట్రీమ్ కోల్డ్లో మైక్రోబియల్ గ్రోత్ ఉండదు. ఉండదు అంటే తక్కువ ఉంటుంది అట్లా.
తక్కువ ఉంటుంది. సో అయితే మన ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఐటమ్స్ ఏంటో డిస్కస్ చేద్దాం ఇప్పుడు.
ఇప్పుడు చూడండి, ఫ్రిడ్జ్లో ఇట్లా పాలిథీన్లో వేసి కూడా పెట్టొద్దు ఎప్పుడు. పాలిథీన్లో వేసి పెట్టడం వల్ల కూడా మనకు, పాలిథీన్ ఏంది, it is plastic.
Plastic.
Plastic is a petroleum product ఒక దాంట్లో చూస్తే, అంటే క్రూడ్ ఆయిల్ తీసినప్పుడు ప్లాస్టిక్ కూడా అట్లనే వస్తుంది బయటికి.
అవును.
సో అవి పెట్టొద్దు, ఎందుకంటే అవి బ్రేక్ డౌన్ అయ్యి మన ఫుడ్లో వచ్చేస్తాయి, మన ఫుడ్ చైన్లో వచ్చేస్తాయి. దాని తర్వాత ఇప్పుడు మీరు పాలు వాడారనుకోండి, పా ఇది పెరుగు ప్యాకెట్ ఇట్లా ఓపెన్ పెట్టేస్తే ఏమవుతుంది, దీంట్లో ఉన్న మైక్రోబ్స్ వేరే దాంట్లో పోవచ్చు.
ఇంకోండి ఈ పాల ప్యాకెట్, ఇది పెరుగు ప్యాకెట్ వాడినారు.
సో అన్నీ కవర్ చేసి పెట్టాలి.
ఓకే,
ఇట్లా ప్లాస్టిక్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు. కవర్ చేసి స్టీల్ వెసల్స్లో మీరు పెట్టాలి, స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి.
స్టోర్ చేసుకొని పె
And that should be covered compulsory. And ఇప్పుడు మనం ఈ బాటిల్స్ ఇవన్నీ పెట్టుకుంటాం, ఈ చాక్లెట్ సిరప్ కానీ వినిగర్ కానీ ఫ్రూట్ పంచ్లు ఇవన్నీ పెట్టుకుంటాం.
అవును.
మనము ఎప్పుడో ఒకసారి తీసుకుంటాం ఇవి, గెస్ట్లు వస్తే వాళ్ళకి ఇస్తాము.
ఎస్.
దాంట్లో ఏమైపోతుంది అంటే మనం ఎక్స్పైరీ చూడడం మర్చిపోతాం. సో రెగ్యులర్లీ ఎక్స్పైరీ చూస్తుండాలి. ఒక్కొక్కసారి ఒక ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్ రెండు మూడు ఏండ్లు ఉంటుంది ఫ్రిడ్జ్లో, అట్లా పెట్టొద్దు. ఎందుకంటే దానివల్ల బై ఛాన్స్ ఎప్పుడైనా లీక్ అయింది వేరే వస్తువుల్లో కూడా కంటామినేట్ చేసేస్తుంది.
కంటామినేట్ చేస్తారు. ఓకే.
అందుకే ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది కదా.
ఎస్.
ఫుడ్ పాయిజనింగ్ అంటే ఏంది, మైక్రోబియల్ గ్రోత్ అయ్యి అది ఫుడ్ పాయిజనింగ్ లాగా అయిపోతుంది అనమాట. సో అందుకే అట్లా కూడా చేయొద్దు. And కొద్దిగా ప్రతి వస్తువు ఇప్పుడు చూడండి, ఇది మొత్తం ప్యాక్డ్ ఉంది ఇక్కడ, ఇట్లా ప్యాక్ పెట్టొద్దు.
okay.
ఎందుకంటే ఎక్కడి నుంచి కూలింగ్ వస్తుంది, వెనకాలకి వెళ్ళి వస్తుంది, ఒక్కొక్కసారి సైడ్లోకి వెళ్ళి వస్తుంది.
అవును.
సో ఈ సైడ్ వస్తువులు కూల్ అయిపోతాయి, కానీ ఇక్కడున్న హీట్ కూడా నార్మల్ రావాలి. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు అంత కోల్డ్ ఉండదు. సో కొంచెం ఎయిర్, కొంచెం గ్యాప్ పెడితే ఎయిర్ ఫ్లో ఉంటుంది ఫ్రిడ్జ్లో. సో దానివల్ల కూడా మాడవు.
Okay, now will discuss about పెట్టకూడని వస్తువులు. ఎందుకంటే చూస్తుంటే ఈ పప్పులు ఉప్పులు మామూలుగా అయితే కిచెన్లో మనం స్టోర్ చేసుకుంటాం. ఈ పురుగులు పడుతున్నాయి అనే కాన్సెప్ట్ తోటి ఏం చేస్తున్నారంటే మొత్తం అన్ని డంప్ చేసేస్తున్నారు. సో అది పెట్టచ్చా పెట్టకూడదా, అలా చేయొచ్చా చేయకూడదా?
మసాలాలు ఉంటాయి కదా, ఇప్పుడు బ్లాక్ పెప్పర్ పౌడర్ ఉంది, లేదంటే గరం మసాలా ఉంది, కిచెన్ మసాలా ఉంది, చోలే మసాలా ఉంది.
ఒక్క నిమిషం సార్.
ఇవన్నీ మీరు ఇప్పుడు ఇవి కూడా ఓపెన్ పెట్టారు.
ఎస్, ఇట్లా కవర్ చేయకుండా.
ఓపెన్ పెడితే దీంట్లో మాయిశ్చర్ పోతుంది.
ఎస్, ఇట్లా మళ్ళీ ఓపెన్ లీవ్ చేసేసినారు.
టైట్ ఇవి ఉంటాయి కదా, tight air tight containers, దాంట్లో పెట్టి పెట్టుకోండి మీరు, ఎందుకంటే బయటికి వెళ్ళి మాయిశ్చర్ పోవద్దు దాంట్లో.
yes.
కానీ ఇట్లా ఓపెన్ పెట్టొద్దు.
ఓకే.
సో అవి ఫ్రెష్ కూడా ఉంటాయి ఎక్కువ రోజులు అట్లా పెట్టుకుంటే. సో అది మీరు చేయొచ్చు. మళ్ళీ ఏ దాంట్లో అయితే వాటర్ కంటెంట్ ఉంటుంది అది ఎక్కువ రోజులు పెట్టొద్దు ఫ్రిడ్జ్లో. డ్రైవి మీరు మసాలాలు డ్రై ఉంటాయి కాబట్టి ఎయిర్ టైట్ చేసి మీరు ఫ్రీజర్లో పెట్టండి.
ఓకే. సో నార్మల్ కింద లోవర్ స్పేస్లో అయితే మనం పెట్టకూడదు, డీప్లో అయితే పెట్టాలంటారు. సో మసాలా ఐటమ్స్ డీప్లో పెట్టుకోవచ్చు.
డీప్లో పెట్టొచ్చు మీరు. ఎయిర్ టైట్ కంటైనర్స్లో మీరు నట్స్, బాదాంలు, పిస్తాలు, కాజులు ఇవి పెట్టొచ్చు. మళ్ళీ కొందరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మామిడి పండ్లు ఉంటాయి కదా, అవి రసం తీసి సీజన్ అయిపోయిన తర్వాత వరకు కూడా ఫ్రిడ్జ్ ఫ్రీజర్లో పెట్టుకుంటారు.
అవును. అవును,
సో అట్లా కూడా చేయకండి.
క్రేవింగ్స్ ఉన్నప్పుడు తిందాంలే అన్నట్టు.
క్రేవింగ్స్ ఉన్నప్పుడు తిందామనేసి అట్లా కూడా చేయకండి. ఒక పేషెంట్ అయితే ఎట్లుండే, మటన్ చికెన్ ఇప్పుడు తీసుకొస్తాడు కదా మార్కెట్కి వెళ్ళి, ఒకటేసారి మూడు నాలుగు కిలోలు తీసుకొస్తాడు, మొత్తం నింపుకొని పెట్టుకుంటాడు ఫ్రీజర్లో.
ఓకే.
అది పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు వాడతాడు. ఆటోమేటిక్గా మనకు స్మెల్లోనే చేంజ్ కనిపించేస్తుంది. కానీ నాన్ వెజ్ ఎట్లాంటిది అంటే దాని క్రేవింగ్ చాలా సివియర్ ఉంటుంది జనాలకు. సో అదే తీస్తూనే ఉంటారు, వండుతూనే ఉంటారు, తింటూనే ఉంటారు. అట్లా చేయకండి, ఫ్రెష్నే ప్రిఫర్ చేయండి మీరు తినడం.
ఓకే.
సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఫుడ్ పాయిజనింగ్ ఒకటి అవుతుంది. ఇట్లా మీరు రెగ్యులర్గా చేశారనుకోండి, మీకు షుగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్సులు ఉంటాయి.
ఓకే.
అందుకే అట్లా ఎక్కువ రోజులు పెట్టేసి ఫుడ్ వాడకండి. సో మనం హెల్త్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ చేసుకొని తీసుకోవాలి.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని వాడుకో.
ఇప్పుడు రసం చేసుకుంటారు చాలామంది, ఎనిమిది రోజులు కూడా తింటారు. చట్నీ చేసుకుంటారు దోశకి, అది నెక్స్ట్ డే పొంగనాల కోసం కూడా వాడతారు, మళ్ళీ దాని తర్వాత ఇడ్లీ కోసం, మళ్ళీ దాని తర్వాత ఉత్తప్ప కోసం, ఇట్లా ఐదారు రోజులు ఆ చట్నీ తింటున్నారు.
ఇడ్లీ కోసం.
సో అది కూడా అవాయిడ్ చేయాలి. ఎందుకు అవాయిడ్ చేయాలంటే మనకు బీపీ రావద్దు, మనకు షుగర్ రావద్దు, ఉంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ పోవద్దు. అందుకే ఇవన్నీ పాటించడం చాలా ఇంపార్టెంట్.
సో ఈ రోజుల్లో వచ్చే ప్రాబ్లమ్స్ నార్మల్గా స్మోకింగ్ కావచ్చు, లేకపోతే పొల్యూషన్ కావచ్చు, లేకపోతే వాళ్ళకున్న జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల అనుకుంటాం. సో ఇది కూడా వన్ ఆఫ్ the రీజన్సే
ఇది కూడా ఒకవేళ మీరు చాలా రోజులు పెట్టి తింటున్నారనుకోండి, అది కూడా ఆల్కహాల్కి ఈక్వల్, అది కూడా స్మోకింగ్కి ఈక్వలే.
మీరు చెప్పింది. Exactly sir.
So it is very dangerous. అందుకే అవాయిడ్ చేయండి అట్లా చేయడం.
Thank you so much sir. నిజంగా ఫ్రిడ్జ్ వల్ల యూజెస్ ఉన్నాయి, అలాగే డిజాస్టర్స్ కూడా ఉన్నాయి. సో దాని గురించి చాలా డీటెయిల్గా చెప్పారు. అసలు ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, దీనివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి. ఎందుకంటే చాలామంది మీరు అన్నట్టు రసం కానీ పప్పు కానీ దాన్ని బయటకు తీసి హీట్ చేసి మళ్ళీ రీహీటింగ్ అలా కపుల్ ఆఫ్ డేస్ చేస్తూనే ఉంటారు. దీనివల్ల క్యాన్సర్స్ కూడా వస్తాయి, డయాబెటిక్, బీపీ ఇలాంటి ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.